హాయ్ అండి, ఇదిగో ఈరోజు బుడ్డోళ్ళని వేసుకుని పిజ్జా తినడానికి వచ్చాం. మా వాడేమో పిజ్జా పిజ్జా అని అడుగుతున్నాడు, వచ్చేసాడు. డాడీ పైన కాప్
ไปกินพิซซ่าครับ
పిజ్జా తింటావా? తింటావా? డాన్స్ నాయ్. అబ్బో డాడీ తాతు ఓకే పద. Chiang Rai వచ్చి పిజ్జా తిందాం అనుకున్న వాళ్ళకి ఇదిగోండి, Chiang Rai నైట్ బజార్కి ఆపోజిట్ గానే పిజ్జా కంపెనీ అంట. లోపలికి వెళ్ళి చూద్దాం. డాడీ ఏం కావాలి? పిజ్జా కావాలి.
พิซซ่ากาวาลี
okay ఇదిగోండి మెనూలో నాకు నచ్చేవి అయితే ఈ చికెన్ స్టిక్స్ ఒకటి బాగుంటది, కొంచెం మన ఇండియన్ ఫ్లేవర్ తగులుతుంది అలాగా, చాలా బాగుంటది. చికెన్ నగట్స్ బాగానే ఉంటాయి కానీ నార్మల్ జస్ట్ అంతే. ఫిష్ ఫింగర్స్ బాగుంటది, మళ్ళీ చికెన్ స్టిక్స్ బాగుంటది. మిగతాది ఎవరికి అంటే పిజ్జాలా అయితే నాకు ఇక్కడ నచ్చింది, మనకు లేనిది క్రిస్పీ తిన్నండి, చాలా బాగుంటది. Crispy thin, shrimp cocktail, sea food cocktail బాగుంటాయి రెండును. హాయ్ చెప్పు,
ไฮ
పిజ్జా తింటారా?
พิซซ่า
พิซซ่าอิตาลี
మా వాడు కేపాప్ ఫ్యాన్ క్లబ్. మితా కావాలా?
คุณวะ บอน ดีบอนดี บอนดี
ఇద్దరు పిజ్జా గురువులు అసలు. అలానా? బాగుంది, బాగుందా మమ్మీ? బాగుందా? బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. పిజ్జా కంపెనీలో ఉంటుంది sea food cocktail, crispy with extra cheese, చాలా బాగుంటుంది అసలు.
చాలా బాగుంది అసలు. మొత్తం చీజు సీ ఫుడ్ ఉంటుంది. క్రిస్పీ తిన్న ఏంటంటే మనకి కొంచెం కరకరలాడుతుంది, మరి బ్రెడ్ ముక్కలా ఉండకుండా చాలా బాగుంటుంది. ఎక్స్ట్రా చీజ్ అడిగితే ఇంకా బాగుంటుంది.
น้ำ
chicken sticks try చేద్దాం. చికెన్ స్టిక్స్ మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ అసలు మన ఇండియన్ ఫ్లేవర్ తగులుతుంది, అద్భుతం అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇగో మావాడు తినేస్తున్నాడు. రెండు తినేస్తున్నాడు ఒకసారి. చాలా బాగుంటుంది నిజంగా. మీరు థాయిలాండ్ వచ్చి పిజ్జా కంపెనీ ఉంది, పిజ్జా తినాలని అనిపిస్తే పిజ్జా కంపెనీకి వెళ్ళి, మామూలుగా అయితే పిజ్జా హట్ ఉంటుంది, 1112 ఏదో ఉంటుంది. పిజ్జా హట్ కాదు నేను అనేది, 1112 పిజ్జా కంపెనీ ఉంటుంది. చాలా బాగుంటుంది. క్రిస్పీ తిన్ను, ఎక్స్ట్రా చీజ్ వేయించుకొని సీ ఫుడ్ కానీ లేదా ష్రింప్ కాక్టైల్ కానీ తీసుకోండి, అసలు అదిరిపోద్ది అంతే. సరే అండి, అయితే మళ్ళీ కలుద్దాం. మేము పిజ్జా ఎంజాయ్ చేస్తాం. బాయ్.